గణపతి పూజకి తులసిని ఎందుకు నిషేధించారు? తులసిని గణపతి పూజకు నిషేధించడానికి ఒక కారణం ఉంది. అది తులసి విష్ణుమూర్తిని భర్తగా పొందాలనే కోరికతో బ్రహ్మకై తపస్సు చేస్తుంది. ఆ తపస్సుకు మెచ్చిన బ్రహ్మ విష్ణువును నీవు కోరినట్లే భర్తగా పొందగలవు, అతడే నిన్ను వెతుక్కుంటూ నీ దగ్గరకు వస్తాడు అని చెబుతాడు. అప్పట్నుండి విష్ణువు రాకకై బదరికా వనంలో తులసి తపిస్తుండగా ఒకనాడు అత్యంత తేజశక్తివంతుడైన వినాయకుడు ఆ బదరికా వనంలోకి రావడం జరిగింది. మోహావేశంతో ఉన్న తులసి అతడే తన మనోవల్లభుడైన విష్ణువు అని భ్రమించి తనను వివాహమాడమని వినాయకుని వెంటపడింది. వినాయకుడు తులసిని ఎంతగా వారించినా ఆమె వినిపించుకోకపోయేటప్పటికీ కోపావేశంతో తులసి మోహాంధకారంలో కన్ను మిన్ను కానక ప్రవర్తించిన నీవు ఇక నుండి నా పూజకు అనర్హురాలివి, నా పూజకు నిన్ను నిషేధిస్తున్నాను అని శాపమిచ్చాడు. వినాయకుడు శపించగానే తులసికి కమ్మిన మాయా మోహావేశాలు తొలగిపోయాయి. తులసి ఎంతగానో చింతించి శాప విముక్తిని ప్రసాదించమని వినాయకుణ్ణి వేడుకుంది. తులసి ప్రార్థనతో ప్రసన్నుడైన వినాయకుడు, తల్లి తులసి, ఏమి జరిగినా దాని వెనకాల ఏదో ఒక కారణం తప్పక ఉండి తీరుతుంది. నీవు నాకు మాతృ సమానురాలవు, విష్ణుప్రియవు. తల్లి పుత్రుణ్ణి పూజించుట తగదు, కనుకనే నా నోట ఈ శాపం వెలువడింది అని వినాయకుడు తులసికి తెలియజెప్పాడు. ఈ కారణం వలన వినాయకుని పూజకు తులసిని నిషేధించారు. తెలిసి గాని తెలియక గాని తులసితో వినాయకుని పూజించకూడదు. అలా చేసినట్లయితే అది మహాపాపమే అవుతుంది. ఒక వినాయక చవితి రోజున మాత్రమే పూజించవచ్చును.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.